దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను అని దేవుడు వాగ్దానం చేశారు. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వాక్యములో ఈ మాట రాయబడింది. ఎంత అద్భుతమైన మాట దేవాతి దేవుడు మనకి దయచేసి ఉన్నారు. ఈ రోజున మనిషికి ఏం కావాలి అని అంటే ఆదరణ కావాలి. బాధలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, ఎవరైనా గాయపరిచినప్పుడు ప్రియులారా, ఆదరణ లేకపోతే, ఆదరించేవారు లేకపోతే జీవితం భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుంది. అయితే ఈ లోకంలో ఆదరించేవారి కంటే ఆయుధాలు పట్టుకుని గాయపరిచేవారే ఎక్కువ మంది ఉన్నారు. మాటల చేతను, చేతల చేతను అనేక మంది మనిషి జీవితాన్ని గాయపరుస్తూనే ఉంటారు. అయితే గాయపరిచేవారున్న ఈ లోకంలో నిజమైన ఆదరణ దేవునిలో ఉంది. అయితే ఆయన ఎలాంటి ఆదరణ ఇస్తాడంట? ఒకరి తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరించెదను. ఎంత అద్భుతమైన మాట. తల్లి ఏ రీతిగా అయితే ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా ఒక బిడ్డను, ఓ చంటి బిడ్డను ఎట్లాగైతే ఆదరించగలుగుతుందో, అలాగే దేవాతి దేవుడు కూడా తన కౌగిట్లోనికి తీసుకుని, తన హస్తాల మధ్యలోనికి తీసుకుని మనలను ఆదరించే దేవుడై ఉన్నాడు. ఈ రోజున దేవుడే గనక మనలను అనేక మార్లు ఆదరించకపోతే ఈరోజు ఇలా ఉండేవారం కాదు, ఇలా బ్రతికే వాళ్ళం కాదు. ఈ రోజున మన దేవుడు ఆదరించే దేవుడు. నేను మిమ్మల్ని ఆదరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఒకవేళ ఈ మాట వింటున్న నీకు కూడా సరైన ఆదరణ లేదేమో, ఆదరణ లేకుండా బ్రతుకుతున్నావేమో, ఆదరించేవారు లేరని ఫీల్ అవుతున్నావేమో, దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఆదరించే దేవుడు ఉన్నాడు. ధైర్యంగా ఉండు.